రేపు ఉదయానికి అంతా హైదరాబాద్లో దించుతా, నన్ను నమ్మండి. నో నో బాస్, ఈ చాక్లెట్ ఒక్కసారి మాటిస్తే చెప్పిన టైంకి చెప్పిన చోటకి అమ్మాయిలనే కాదు అప్సరసలను కూడా దించుతా, పక్కా boss.
Gauri I love you చెబుతుందా?
ఎప్పటికైనా గౌరీ నన్ను ప్రేమించాల్సిందే, ప్రేమిస్తుంది.
మీరు క్యాష్ రెడీ చేసుకోండి, అంతా నేను చూసుకుంటాగా.
రే అరౌండ్ వేసుకుని మాట్లాడుతున్నారు ఎవరాడు?
వా, అందరూ ఫ్రెషే.
ఆడు మన ఊరుడైతే కాదురా.
సరే సరే, అందరినీ తీసుకొస్తా.
మనూరమ్మలాగున్నారే.
ఏమయ్యా ఎంతసేపు వెయిటింగ్?
రావాలి కదా బాబు.
ఏం మాడుతున్నా? రే వాడితో మాట్లాడుతుంది మన పూజారి కదా.
అవునరా అవునరా మామ. అరే మామ, అక్కడ ఏదో జరుగుతుందిరా, చూద్దాం పదా.
రే రండా.
ప్రాణాలు తీయకున్నారా మీరు? ఇగో డబ్బులు. ఎక్కండి మీరు, ఎక్కండి ఎక్కండి.
అయ్యా పాతికన్నారు, ఇరవై ఇచ్చారు.
అవునయ్యా ఇరవైయే. దేశంలో ఇన్ని లక్షల పల్లెటూర్లు ఉండగా నీ ఊరే వచ్చి ఎందుకు బిజినెస్ చెయ్యాలి?
చాక్లెట్ బాబు, ఓ రెండు వేలు సొద్దు బాబు.
ఏంటి? దిగండి దిగండి, ఉదయాన్నే అదో బేరం.
ఎరా నా కొడక, మౌరమల్లితో బిజినెస్ చేస్తావా?
మళ్ళీ
గుండు పచ్చడైపోద్ది.
మీ బాస్ ఏమంటే వస్తావరా? ఈరోజు ఆట సంగతి కూడా చూస్తా. రే ఇటు బట్టలు కూర్చోబెట్టండి, చూద్దాం.
అమ్మాయిలు కొంటావా?
ఏంటి సురన్నా ఇది? పది మందికి మంచి చెప్పి నువ్వే నీ కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా? ఆ కన్నతల్లి కడుపు కోత కనిపించట్లేదా?
మరి ఏం చేయమంటారు బాబు? రెండేళ్లుగా ఒక చుక్క వర్షం పడక, పంటలు పండక కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి బాబు? నమ్ముకున్న ఆ దేవుడు కూడా న్యాయం చేయలేదు బాబు.
అందుకని కన్న కూతుల్ని ఆ కసాయి నా కొడుకు అమ్మి ఆ రక్తపు కూడు తింటూ బతుకుతారా? చీ, చీమునేతలను బతికేందుకు?
ఏం చేద్దాం రా విన్ని?
వడ్డీల మీద వడ్డీలు పెరిగి అప్పులను ఇంటికొస్తుంటే ఏం చేయమంటారు బాబు? మీరే ఏదో ఒక దారి చూపించండి బాబు.
చూపిస్తా.
ఒరే చాక్లెట్, ఇంతకాలం ఎంత
గవర్నమెంట్ వచ్చేసింది.
నమస్తే సార్.
Who is Mister Malli?
Sir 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 మావాడే మళ్ళీ రా మామ, రా రా రా. Sir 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 sir
అవి మళ్ళీ sir,
Oh
sir.
నేనే sir.
Mister Malli, you had done a very great job.
Thank you sir, thank you sir. Sir sir
Keep it up, keep it up, keep it up. ఓ బాధ్యత గల యువకుడిగా మళ్ళీ లాంటి యువకుడు చేసిన ఈ సాహసానికి జిల్లా కలెక్టర్గా నేనెంతో గర్వపడుతున్నాను. వర్షాలు లేక, పంటలు పండక, బ్యాంకు రుణాలు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్న కొన్ని రైతు కుటుంబాలను క్యాచ్ చేసి వాళ్ళ పిల్లల్ని కొని వ్యభిచార కూపంలోకి దింపుతున్న ఇలాంటి ముఠాకోరుల్ని పట్టుకోవడం కోసం నాలుగు సంవత్సరాలుగా పోలీసులు గాలిస్తున్నారు. ఎప్పటికప్పుడు పోలీసుల కళ్ళు గప్పి తప్పించుకుంటున్న ముఠాలోని ఒక సభ్యుణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న మళ్ళీ నిజమైన భారతీయుడు.
సార్, మరి ముఠాను ఎప్పుడు పట్టుకుంటారు?
తీగ దొరికింది కదా, ఇక డొంకంతా కదులుతుంది.
సార్, పేదరికం కారణంగానే మా ఊరు ప్రజలు కన్నబిడ్డలను కాసులు అమ్ముకుంటున్నారు. దానికి మీరేమీ చేయలేరా?
తప్పకుండా చేస్తాను. ప్రభుత్వాన్ని ఒప్పించి రైతులకు బ్యాంకు ద్వారా కొత్త రుణాలు ఇప్పించే ఏర్పాటు చేయిస్తాను. అంతేకాకుండా పాత రుణాలపై ఉన్న వడ్డీని పూర్తిగా మాఫీ చేయిస్తాను. సరేనా?
సరే సార్.
అంతేకాదు, మళ్ళీ కాపాడిన ఈ అమ్మాయిలందరి పేరున తలా ఒకరికి లక్ష రూపాయల చొప్పున వీళ్ళ పెళ్లి నిమిత్తం బ్యాంకులో డిపాజిట్ చేయిస్తాను.
వచ్చేలే తెగరచేలే నన్ను గుచ్చేలే జతలేక సెగలే నిన్నాలేని మరి మొన్నాలేని ఏ రోజు లేని గుబులే.
మెచ్చేలే మనసిచ్చేలే మొదలయ్యేలే మతిలేని కలలే అంతేలే నిగిలిగింతే రేగి నిద్రంటూ రాని దిగులే.
భూలోక చందమామ ఇదేలే ఘాటు ప్రేమ, కుమాలో ఉన్న వయసే గోల పెట్టి రేగెనమ్మా.